స్వాతి టీ తీసుకోండిరా నైస్ స్వాతి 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 నైస్ ఏంటి పిలిచావు టీ తెమ్మనని చెప్పాను ఏది నువ్వు అడగ్గానే టీలు కాఫీలు పెట్టించడానికి నేనేమి పని మనిషిని కాదు అయినా మా అమ్మ నాన్న ఎప్పుడు ఇలాంటి పనులు నేర్పించలేదు చెప్పలేదు సరే నేను మన మ్యారేజ్ ఆల్బమ్ వచ్చి చూద్దాం అయితే ఏం చేయమంటావు ఎవరికైనా చూపిస్తే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అని నవ్వుతారు అందుకే మా ఫ్రెండ్స్ని కూడా పెళ్లికి పిలవలేదు వాళ్ళ కోసం అని చెప్పి కాపురం చేయడం మానేస్తావా స్వాతి నీకే అందమైన అమ్మాయి పెళ్ళంగా దొరికింది ఎవరికైనా చూపించుకుంటావు నేను ఎవరికైనా చూపిస్తే నవ్వుతారు నాకు సెలక్షన్ రాదేమో అనుకుంటారు నన్ను చీప్ గా చూస్తారు అందుకే నా ఫ్రెండ్స్ ఎవరిని ఇంటికి రావద్దని చెప్పాను నువ్వు కూడా ఎవరిని తీసుకురా అర్థమవుతుందా మరంత ప్రాబ్లం ఉన్నప్పుడు పెళ్లికి ముందే చెప్పొచ్చు కదా చెప్దామనే ట్రై చేశా మా నాన్న చెప్పనివ్వలేదు కదా పెళ్లి చేసుకుంటే అన్ని సర్దుకుంటాయిలే అని చెప్పాడు ఆయనకేం తెలుసు ఉండాల్సిందేం కదా సరే నీకు నచ్చినట్టే ఉండు నేను ఏమన్నా నీకేదైనా అవసరం అయితే నాతో చెప్పు నా మీద చేయేస్తున్నావేంటి నీకు నా పైన చెయ్యేసే లేదు అదేంటి స్వాతి నువ్వు నా వైఫ్ కదా మా ఇంట్లో వాళ్ళు బలవంత పెడితేనే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను బలవంతంగా అయితే కాపురం చేయలేను కదా అయినా నువ్వు నేను కలిస్తే పుడితే సరే స్వాతి నీకు ఇష్టం లేకుండా నీ పైన ఎప్పుడు చేయను హలో చెప్పే రేపు మా వెడ్డింగ్ యానివర్సరీ నువ్వు కలిసి రావాలి ఎందుకు నువ్వు మీ ఆయన బాగుంటారు మా ఆయనతో బయటికి రావాలంటే సిగ్గేస్తుంది ఎందుకు ఏమైంది కాలేజ్ లో ఉన్నప్పుడు ఎంతమంది అందమైన అబ్బాయిలు నాయనకాల పడ్డారే వాళ్ళందరినీ కాదని లాస్ట్కి వస్తే ఒక నల్ల అబ్బాయిని పెళ్లి చేసుకున్నా ఇప్పుడు బయటికి ఎలా తీసుకురావాలి మరి మీ ఫ్యామిలీ ఎలా ఒప్పుకున్నారు ఏముంది గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడని చెప్పేసి చేసుకోమన్నారు కలిసిండి దూరంగా ఉండే బదులు విడిపోయి హ్యాపీగా ఉందాం నీకు నన్ను భర్తగా చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు నాకు బాధపడాల్సిన అవసరం లేదు

అంత చేసిన మనిషిని నేను ఇన్ని రోజులు ద్వేషించానా నేను చాలా తప్పు నాన్న నాకు ఇప్పుడే తెలిసొచ్చింది నేను మా ఆయనతో మాట్లాడతాను నన్ను క్షమించండి మీరు నన్ను ఎంత లవ్ చేశారో అర్థం చేసుకోలేకపోయాను నేను మిమ్మల్ని చాలా మాట్లాడినాను కానీ మీరు నన్ను తిరిగి ఏ రోజు ఒక్క మాట కూడా ఆనలేదు మీలాంటి హస్బెండ్ నాకు దొరకడం నిజంగా నా అదృష్టం నేను తెలుసుకోలేకపోయాను భార్య భర్తల మధ్య భర్తలు సహజం బట్ నాతో నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నాను అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు గవర్నమెంట్ చేస్తున్నా అది నా బాధ Transcrição e Legendas